కొలనుపాక గ్రామంలోని జైన మందిర్ వద్ద గల బ్రిడ్జికి శంకుస్థాపన చేసిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలోని జైన్ మందిర్ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జికి రాష్ట్ర రోడ్డు భవనాల సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేతుల మీదుగా శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ కొలనుపాక గ్రామంలో పదిహేను కోట్లతో ఒక బ్రిడ్జి, డబుల్ రోడ్డు నిర్మాణం కోసం శంకుస్థాపన చేసుకోవడం జరిగిందని, అలాగే దేవాలయాన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తానని తెలిపారు. రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, ఉచిత విద్యుత్తు అందజేస్తున్నామని తెలియజేశారు. కొలనుపాకలో రైతులు తమ బావుల దగ్గరికి వెళ్లాలంటే చుట్టూ వాగులు ఉండటంతో పటేల్గూడెం పోయే దారిలో ఒక వంతెన నిర్మించాలని వినతి పత్రాలు అందజేయడం జరిగింది. త్వరలోనే మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య మాట్లాడుతూ కొలనుపాక గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని అన్నారు. ఈ కార్యక్రమంలో అశోక్, విజయేందర్ రెడ్డి, కవిత, ప్రశాంత్, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఈ ఆలేరు ప్రాంతాన్ని అన్ని విధాల మన మంత్రి గారి దయతోటి ఖచ్చితంగా ఆయన ఆశయంతో అభివృద్ధిలో ముందుంచుదామని తెలియజేస్తూ, ఈ కొలనుపాక ఎంతో ప్రసిద్ధిగాంచిన గ్రామం, కానీ అభివృద్ధికి నోచుకోలేదు. ఈ పది సంవత్సరాలు అన్ని విధాలా ఇబ్బంది పడ్డాం కాబట్టి మన మంత్రి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుని ఆలేరును అన్నిట్లో ముందుంచుదాం. ఆలేరుకు నేను ఎమ్మెల్యేగా ఉన్నా గానీ మనకు పెద్ద దిక్కుగా, పెద్ద అండగా ఎంపీగా ఎన్నో పనులు చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒకటే మాట చెప్పిండు, నువ్వు యాభై వేల మెజార్టీతో గెలిచిపోతామని ఆస్వాదించిండు. ఆయన ప్రేమతోటి మీరందరూ కూడా ఆయన మీద నమ్మకంతో యాభై వేలతో మెజార్టీ గెలిచేందుకు మీ అందరితోటి మీ అందరికీ శిరస్సు వంచి నమస్సుమని తెలుసు. మేము మీకు ఈ సేవకుడిగా ఈ ప్రాంతాన్ని అన్నకు దేవుడిగా ఉండి అన్ని విధాలా ముందుస్తామని చెప్పి తెలియజేస్తూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
మాట్లాడి విప్పిగా క్యాబినెట్ ర్యాంక్ గా ఈ రోజున్న ఐలయ్య గారిని గెలిపించినందుకు మీ అందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, నేను గెలిచిన కొత్తలు వస్తే నేను ఏమైనా అడుగుతానే అనుకున్న ఐలయ్య గారు కానీ మీ ఎంపీపీ గారు నా దగ్గరికి వచ్చినప్పుడు రాగానే ఫస్ట్ మాకు ఫస్ట్ ఎన్నికల ముందే అడిగారు మన ఎంపీపీ మన కవిత గారిని అందరూ ఫస్ట్ మాకు బ్రిడ్జ్ పెట్టాలని. అప్పుడు రాఘవపురం బీజేపీ మన ప్రశాంత్ ఎంపీటీసీకి ఎంట పడితే అక్కడ పిఎంజిఎస్ వెళ్ళి రోడ్డు పెట్టుకుని అక్కడ రోడ్డు కంప్లీట్ చేసుకున్నాం.
ఈ బ్రిడ్జి కావాలంటే పిఎం చేసుకుని రాలేదు, గ్రామీణ ప్రాంతాలకే వస్తాయి ఆ రోడ్లు. కానీ గెలవగానే మీ ఎంపీపీ గారు, కవిత గారు, మీ సర్పంచ్, ముఖ్యంగా మీ ఎమ్మెల్యే గారు వచ్చి మాకు ఫస్ట్ కొలనుపాక రోడ్డు కావాలంటే దాన్ని వెంటనే శాంక్షన్ చేయించి పదిహేను రోజుల్లో టెండర్ కూడా పిలిపించి ఫిబ్రవరి నెలాఖరికి పనులు మొదలుపెట్టి మళ్ళా మూడు మాసాల్లోనే మళ్ళా వానకాలం లోపే మీ బ్రిడ్జితో పాటు జైన్ టెంపుల్ దాటే పచ్చని కూడా బార్డర్ వరకు డబల్ రోడ్డుగా మారుస్తానని మీ అందరూ కూడా ముఖ్యంగా కాదు, తప్పకుండా ప్రతి గ్రామంలో ఈరోజు బొమ్మల రామారం కానీ, ఆలేరు కానీ, అలాగే యాదగిరిగుట్టలో కూడా కొన్ని కార్యక్రమాలకు ఇలా రివ్యూ చేసి వచ్చినాం. బొమ్మల రామారం నాగినేనిపల్లి ప్రాంతంలో ఇప్పటికెళ్ళ ఉన్న డబుల్ రోడ్డు కూడా దాదాపు డెబ్బై కోట్ల రూపాయలు కూడా ఆర్అండ్బి శాఖ ద్వారా మంజూరు చేయడం జరిగింది ఈరోజు ఆలేరు కాన్ఫరెన్స్ లో. నా మొట్టమొదటి అఫీషియల్ మంత్రిగా ఈ రోజు నా కాన్ఫరెన్స్ లో కూడా ఎక్కడ ఏ ప్రోగ్రాం పెట్టాను నల్గొండలో, కానీ ఆలేరులోనే ప్రోగ్రాం పెట్టాను. తప్పకుండా ఆలేరుని మీ అందరి మీ ఎమ్మెల్యేకి అండగా ఉంటూ ప్రతినిత్యం ఇద్దరం రెండు కళ్ళలాగా పనిచేస్తూ ప్రతి సమస్యని పరిష్కరిస్తామని, ముఖ్యంగా కొలనుపాక లాంటి ఎంతో ఫేమస్ అయిన జైన్ టెంపుల్ కానీ, ఇక్కడ సోమేశ్వర ఆలయం కానీ, టూరిస్టులు వచ్చే ప్రదేశం, మననే కర్ణాటక హెల్త్ మినిస్టర్ కానీ ఇంకా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు రావడం జరిగింది. ఎంతో మంది విదేశీయులు వస్తుంటారు. తప్పకుండా special funds, R and B funds పెట్టి మన కొలనుపాక సెంటర్ ని కూడా హైమాస్ట్ లైట్లతో సైడ్ డ్రైన్స్ కట్టుకుంటూ సీసీ రోడ్డుగా గ్రామం మొత్తం కూడా గ్రామ సెంటర్ లో సీసీ రోడ్డు వేయడం జరుగుతుందని చెప్పి కూడా మీ అందరికీ ఇదే ప్యాకేజ్ లో ఆ గ్రామం మొత్తం కూడా సీసీ రోడ్డు పెట్టిస్తాం, వర్షాలు వస్తే ఖరాబ్ కాకుండా. ఇవన్నిటికి తోడు మన ప్రాంతానికి సాగునీరు రావాలంటే ఇవాళ పైన బస్సాపూర్ తో పాటు గంధముల ప్రాజెక్టు రావాలి. ఆ ప్రాజెక్టు వస్తేనే మన వ్యవసాయం నీళ్లు వస్తాయి. పైన కేసీఆర్ కొన్ని పోచమ్మ కట్టుకుంటూ మల్లన్న సాగర్ కట్టుకుంటూ తప్ప మన ఆలేరు ప్రాంతానికి సాగునీరు లేదు రైతులకు. గుండాల మండలం కానీ, ఆలేరు మండలం కానీ, యాదగిరి మండలం తప్పకుండా రెండు సంవత్సరాల్లోనే మననే ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ ఛాంబర్ లో నేను, ఐలయ్య గారు అందరం కూడా రివ్యూ చేసాం. తప్పకుండా ఆ ప్రాజెక్టు కూడా మళ్ళా స్టార్ట్ చేయించి రెండు మూడు సంవత్సరాల్లోనే ప్రతి ఎకరానికి సాగునీరు ఇవ్వడం. ఇప్పుడే యాదగిరిగుట్టలో
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.